నమస్తే, RY news కి స్వాగతం. నా పేరు సిరి.
అమ్మిన భూములు గుంజుకుంటున్నారు, అడిగే నాదుడే లేకపోయాడు. 40 సంవత్సరాలకు పైగా భూమిని భూస్వాముల వద్ద కొన్ని సంవత్సరాలు చదును చేసుకుని దున్నుకొని పంటలు పండించుకుంటూ లక్షల పెట్టుబడి పెట్టి ఫలితం వచ్చే సమయంలోనే అక్రమదారులు అక్రమంగా భూమిలో ప్రవేశించి కిరాయి మనుషుల ద్వారా వేసిన పంటలను చెడగొడుతున్నారు. పోలీసులకు ఫిర్యాదు చేసి గడిగడికి అవస్థలు పెడుతున్నారని ఒక కుటుంబం సోమవారం ఎంఆర్ఓ ఆఫీస్ ముందుకు వచ్చింది. అంతేకాకుండా న్యాయబద్ధంగా డబ్బులు చెల్లించి కొన్న భూమిని అమ్మిన వారిని వారసులు అమ్మిన భూమిపై అక్రమంగా కబ్జాకు వస్తున్నారని ఆ కుటుంబం ఆరోపించారు. తమ వద్ద భూమి అమ్మిన కాగితాలతో భూమి పట్టా రిజిస్టర్ కూడా అయిందని అంటున్నారు. అక్రమంగా అన్యాయంగా గొల్ల కురుమవారిని అన్యాయం చేస్తున్నారని వారు ఆరోపించారు. ఇదిలా ఈ విధంగా కొనసాగితే తమకు ఆత్మహత్య శరణ్యమని వారు క్రిమి సంహారక మందు డబ్బాలతో హెచ్చరిస్తున్నారు. అనంతరం వారు ఎంఆర్ఓకు మెమోరాండం సమర్పించారు.
కష్టపడి బోర్ వేసినాము, అచ్చు కట్టుకున్నాము, పైప్ లైన్ చేసుకున్నాము.
దౌర్జన్యం చేసిన భూమి లాక్కుంటారు. దౌర్జన్యం చేసిన భూమి లాక్కుంటారు. లాక్కోకుండా ఎంఆర్ఓ గారు
మాకు కావాలి బిడ్డ, మాకు ఇక మేము పంట పంటలు అయినాము, మా కొడుకులు మాకు గంజి కూడా వస్తలేరు. మరి సాగు
ఓకే.
మీరు అమ్మలేదా? అలా మీరు కొన్నారు. ఇది పట్టా భూమి కదా, మరి కోర్టు పోలే. మరి కొట్ట రిజిస్ట్రేషన్ చేసుకున్నారు రిజిస్ట్రేషన్ అయింది కదా, స్థిరాస్తి రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ఉన్నది, కోర్టు పోవాలి. ఒక ఎండార్స్మెంట్ ఇస్తా మీకు, కోర్టుకు.
కొన్నాము, రిజిస్టర్ చేసుకున్నాము, పంట పండించుకున్నాము, బోర్లు వేసినాం, పైపు లైన్లు వేసినాం, అన్ని వేసినాం, కుచ్చెలు కుచ్చెలు బొర్రిచ్చినాం, ఏళ్ళు రేకులు ఇచ్చినాం, ఒర్రెలు కుడిపినాం. పొలం చేసినాక మేము 15, 10, 15, 20 ఏళ్ళకు చేసుకున్నాక వాళ్ళు మేము మాకు ఆటం కాక మాకు లొల్లే అన్నదంలో లొల్లే మేము బీడు పెట్టుకున్నాం. వాడు వచ్చి చేస్తుండు, దున్నుతుండే చేస్తుండు. మేము ఇప్పుడు 2 ఏళ్ళే వాడు వేయబట్టి మళ్ళీ మేము పోతే పోలీసు వాళ్ళ దగ్గర పోయిండు, వాళ్ళు వచ్చారు. అసలు ఎస్ఐ వచ్చి మమ్మల్ని బెదిరించి పొద్దున్నట్టు మేము దున్నాక మళ్ళీ ఏమంటాడు ఆడు, ఇప్పుడు 2 ఏళ్ళ దగ్గర దున్ని 20 ఏళ్ళ నాడు దున్నాడు పోయిండట, 2 ఏళ్ళే కదా దున్నబట్టి ఇప్పుడు ఆడే దున్నుతాడు. మేము దున్నినాక ఆడే దున్నుతాడని చెప్పాడు.
మమ్మల్ని బెదిరించి మేము భయానికి మేము అట్లే ఊరుకున్నాం. ఆడపాట వంచుకుంటాం. ఇది ఎట్ట తట్టి వీనికి నాదు పంచదు మనదా భూమి. ఎన్నేళ్ళు దాకా కుచ్చలు కుచ్చలు బోరించినా, బోర్లు వేసినా, పైపులన్నీ వేసినా, పంట పడితే ఆయతంలో దున్నుతాడు. లబ్బు కట్టు ఆయన మొన్న దున్నాం, నాటేసినాం. 2 ఎకరాలకు ఎకరన్నర వేసినాం. ఆదా వేడు పోతుండు, అందులో పోతుండు, దున్నుతాడు పొలాల్లోకి వెళ్ళిపోయి.
వేసిన నాట్లకి
వేసిన వాళ్ళకి వెళ్ళి పోతాడు సార్. ఇక ఈ డబ్బా తీసుకున్నాము, తాగి మాకు ఏం న్యాయం చేస్తలేరు పోలీసులు.
న్యాయం చేస్తలేరు పోలీసు వాళ్ళు, న్యాయం చేస్తలేరు, న్యాయం చేస్తలేరు.
అమ్మా!
లేడు అంటారు వాళ్ళు. లేడనగా మేము మర్యాగానే మళ్ళీ పోలీసు వాళ్ళు వస్తారు. మళ్ళీ ఒక గంట 2 గంటలు. భూమి నా పేరు మీదనే ఉంది. మళ్ళీ ఆయన ఉన్నది. నాదే భూమి, నేనే కొన్నా. మేము నలుగురు అన్నదమ్ములం. మనిషికి 20 గుంటలు పంచుకున్నాం 2 ఎకరాలల్లో. తమ్ముడు చచ్చిపోయిండు, ఇద్దరు కొడుకులు చచ్చిపోయారు. ముగ్గురు, ఇద్దరు తమ్ముళ్ళు చచ్చిపోయారు, ఇద్దరు కొడుకులు చచ్చిపోయారు. ఇక అది బిల్లు అవుతుంది వాడు అంటే వాళ్ళు ఉంచారు. ఇక
ఎంఆర్ఓ గారు న్యాయం చేయాలి.
న్యాయం చేయాలి మాకు, ఎట్లైనా చేసి న్యాయం చేయాలి సారు.
మా నాయన తెచ్చుకున్న భూమి మేము పొలాలు చేసుకున్నాం. మాకు తెలిసినప్పుడు పొలాలు చేసుకుని బోర్ వేసుకున్నాం. బోర్ వేసుకున్నాక ఏం చేసినాం, మాకు గొడవలు వచ్చినాయి మా అన్నదమ్ముల విషయంలో, వాళ్ళ మా కాకాల విషయంలో. అది బీడుండే, బీడున్నంత మాత్రాన ఒక పంట మేము పడరాక వాళ్ళకి ఇచ్చినాం. ఒక పంటకి ఇస్తే ఏం చేస్తారు, పోలీస్ స్టేషన్కి పోయినాం. మా దున్నుతుండని పోలీస్ స్టేషన్ పోయినాం. పోతే వాళ్ళు పట్టించుకోలేదు. పట్టించుకోకపోతే మేము మళ్ళీ ఒకసారి పోయినాం, మళ్ళీ దున్నాం. ఎస్ఐ అది భూమి కాడికి వచ్చిండు. భూమి కాడికి వచ్చి వాళ్ళదే భూమి, మీరు దున్నద్దని చెప్పిండు. దున్నద్దని చెప్తే మేము ఊరుకోలేము, మళ్ళీ దున్నినాం. దున్ని చేసినాక ఏం చేస్తుండు ఇప్పుడు ఎస్ఐ దగ్గరికి పోతే ఒక పంట వేసుకున్నారు కాబట్టి వాళ్ళదే కబ్జా, మీదేం లేదు అని ఎస్ఐ అంటుండు. ఇట్లా మేము వినకపోతే మేము పంట వేసినాం. మొన్న మళ్ళా వాళ్ళు వెంకరెడ్డి ట్రాక్టర్ తోలిండు, తోలి దున్నిపిస్తాను ఇద్దరు మనుషులను తోలిండు. మా మీదకి కొట్టనీక చంపనీక దేని గురించో ఇద్దరు తోలితే మేము బెదిరించి ఎలగొట్టినాం. ఎలగొట్టినాక ఇప్పుడు పంట మేము వేసినాం, అది మా భూమి మేము వేసుకుంటున్నాం. దౌర్జన్యం చేసి గుంజుతామని పోలీస్ స్టేషన్లో పోతున్నాం. పోలీస్ స్టేషన్లోకి ఈరోజు పోతే మీ మీద ఎఫ్ఐఆర్ చేసినాం, కేసు పెట్టినామని చెప్తారు. మేము ఏమి అక్కడ కొట్టింది లేదు, తిట్టింది ఏం లేదు, మా మీద కేసు చేసినామని అన్నారు. ఈరోజు చేసినామంటే మేము న్యాయం జరగాలని ఎంఆర్ఓ ఆఫీస్కు
మొత్తం చేసినాము. పొదలు కొట్టి బోల్ వేసి అన్ని చేసినాం, పైప్ లైన్లు వేసినాము. అవన్నీ ఇప్పుడు జడగొట్టిండు. నీళ్ళ పాలకి ఇచ్చినాం, 2 ఏండ్లు వేసుకున్నాం. వీడికి 10 ఏండ్లు అయినా 8 ఏండ్లు అయినా మమ్మల్ని పోలీసులతో తెచ్చుకుంటా వెళ్ళగొట్టుకుంటా మమ్మల్ని అది మస్తుడు. ఇక ఇప్పుడు మాది మేము వేసుకున్నాం సార్. మొన్న ఆనకి ఈ చినుకులకు ఆ చినుకులకు వేసినాం. వేస్తే ట్రాక్టర్ వాళ్ళకే తెచ్చిండు, మొత్తం దున్ను కట్టుడు. జీతగాని తోలినాడు, మొఖం లేక జీతగాని తోలినాడు. ఏడున్నాడో పొదాల దొంగ మొక్కపోడు. మరి ఏడు రావాలి, మా అట్లతో రావాలి కదా బండి ఎంబడ. జీతగాని తోలితే మేము మరగొట్టాం సారు. ఇక డబ్బాలు పెట్టుకొని తాగుతాం సార్. ఎక్కడ పేరు మీద బాలరెడ్డి పేరు మీద తాగుతాం.
40 ఏండ్లే ఈ భూమి.
ఒక్క నిమిషం, చెప్పు.
40 ఏండ్ల కోలే చేసుకున్నాం. చేసుకున్నాక మాది అంటారు, వాళ్ళ దగ్గరనే కొనుక్కున్నాము, మళ్ళీ మాదే అంటారు వాళ్ళు. ఇక మేము ఈ ఇషం తెచ్చుకుని తాగాలి. ఈ కోడలు తిడుతుంది, ఆ కోడలు తిడుతుంది, ఆ కొడుకు తిడుతుండు.
ఓళ్ళు అంటారు. ఓళ్ళు అంటారమ్మా.
మరి ఓలను చంపినాం సార్ మేము.
కేసేసిర్రట మా మీద. ఎందుకు వేసిండ్రు? ఓలను చంపినాము, ఓలు పీనుగా అయిండ్రు, వాళ్ళే అమ్మిండ్రు.
ఓలా మీరు
మల్లారెడ్డి వాళ్ళు, మల్లారెడ్డి హనుమయ్యపేటలో 2 ఎకరాలు అమ్మిండ్రు.
కృష్ణారెడ్డి, కృష్ణారెడ్డి.
అందరూ ఒకదాన్నే ఉన్నారు.
రెడ్డి, మల్రెడ్డి, ఈ హనుమారెడ్డి వీళ్ళు అమ్మినాక మేము తీసుకున్నాక ఇప్పుడు 2 ఏండ్ల నుంచి మమ్మల్ని ఇండ్లకు రానెత్తుల మాదాన్ని మర్రవాడు
ఒక్కరు కూడా లేరు.
పోలీసు వాళ్ళకి లంచం పోసుకుంటా తోలుకత్తుర్రు.
వెంకటరెడ్డి, బాలరెడ్డి మర్రవాడి మమ్మల్ని ఇప్పుడు కేసు బుక్ చేసినామని ఎస్ఐ కాడికి పిలిపిస్తుంది. పోయినప్పుడల్లా దొరుకుతలేడు. మళ్ళా పొద్దుగాల ఇక చేనులకి రమ్మంటే పోయినాము, పోతే కూడా దొరకలే. మీ మీద కేసు బుక్ అయింది, ఆధార్ కార్డు తీసుకురాపని ఆయన చేతి కింద ఆయన అన్నాడు. అంటే ఏం అన్యాయం చేసినాము, ఓలం కొట్టినాము, ఓలం తిట్టినాము, ఓలం మీదకి పోయినామని మేము వచ్చినాము. ఇక పత్తి మంది అవుదామని పట్టుకొని ఉన్నాము. వెంకటరెడ్డి పేరు మీద, బాలరెడ్డి పేరు మీద
వస్తాము ఇద్దరు ముగ్గురు పేరు మీద.
మేమేమి అన్యాయం చేయలేదు వాళ్ళను, మమ్మల్ని వాళ్ళ దగ్గరికి పోలేదు, వాళ్ళని కొట్టలేము మేము.
సరే.
30 ఏళ్ళ పొద్దు అయినా 34 ఏళ్ళు అయినా, అయ్యో 40 ఏళ్ళకి వచ్చిందా నేను లెక్క పెట్టుకోలే. పైప్ లైన్ వేసినాము, అచ్చు కట్టినాము. ఇగో ఇవి పొదలన్నీ కొట్టి అచ్చు కట్టినాము. మేము బోల్ వేసినాం, బోల్ అన్ని చెడదెంగిండు, అన్ని వలగొట్టిండు. అవి అన్ని చూపెట్టి ఇగో మేము పత్తి మందులు తాగుతాం వాళ్ళ పేరు మీద. శిలమలు మమ్మల్ని ఆగని చెప్తున్నారు, మేము చేస్తాం అంతే, ఏం లేదు బాపు. మేము మొత్తం మీద వాళ్ళ పేరు మీద, వెంకటరెడ్డి పేరు మీద, దుర్గారెడ్డి పేరు మీద, బాలరెడ్డి పేరు మీద చేస్తాం సారు, అంతే. మేము ఇక బతకలేము, ముసలోళ్ళం చేస్తాం వాళ్ళ పేరు మీద. మమ్మల్ని ఇక బతకనిత్తలేరు. మా కొడుకులు కూడా చంపుతారు. ఏం చేసారు మీరు, ఏం పొడుగు చేసారు అని మా కొడుకులు కూడా మమ్మల్ని చంపుతారు. అంతే.